నమస్తే, welcome to Bumla Pass, Arunachal Pradesh. Present నేనైతే బుమ్లా పాస్ దగ్గర చైనా బోర్డర్కి వెళ్ళొచ్చా గైస్. చైనాని నా కళ్ళతో క్లియర్గా చూసా. మనకు తెలుసు, మనం బడ్జెట్లో ట్రావెల్ చేస్తాం, అంత అమౌంట్ ఉండదు. చైనాని మనం చూడలేం. అక్కడికి వెళ్ళాలంటే పాస్పోర్ట్ వీసా ఉండాలి. బట్ ఫ్రీగానే మన దేశం నుంచే చైనాని చూసా అనమాట. అండ్ ప్రజెంట్ అదిగోండి, 15,200 అడుగుల హైట్లో ఉన్నాం గైస్ ప్రజెంట్ అయితే. ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. సింగిల్ సోలోగా బైక్ పై ట్రావెల్ చేసి ఎంత దూరం వచ్చా కదా. సో చాలా అంటే చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉందండి. అదిగోండి, మేరా భారత్ మహాన్, మన తిరంగ జెండా రెపరెపలాడుతుంది. Mini Explore అంటే ఛానల్ కాదు, this is the brand. మనం అంత సాధించాం గాయ్స్.